Welcome to Agmarks. గజ్జి తెగులు అనేది ముఖ్యంగా నిమ్మ, ముసాంబి, బత్తాయి వంటి సిట్రస్ జాతికి చెందిన పంటలకు సోకే ఒక తీవ్రమైన బ్యాక్టీరియల్ వ్యాధి. ఇది ప్రధానంగా ఆకులు, కాయలు, కొమ్మలపై వ్యాపించి ఆకులు రాలిపోవటం, కాయలు ఎదుగుదల ఆగిపోవటం వంటి లక్షణాలను కలిగిస్తుంది. ఈ వ్యాధి ఎక్కువగా తేమ మరియు గాలితో కూడిన వాతావరణంలో వేగంగా వ్యాపించి దిగుబడిపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఈ తెగులు వలన దాదాపు ఇరవై శాతం నుండి నలభై శాతం వరకు దిగుబడి నష్టం వచ్చే ప్రమాదం ఉండటంతో పాటు తీవ్రమైన పరిస్థితుల్లో మొక్కలు పూర్తిగా చనిపోయే అవకాశం ఉంది. అందువల్ల ఈ వ్యాధిని త్వరగా ఎలా గుర్తించాలి మరియు ఎటువంటి నివారణ చర్యలు తీసుకోవాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. గజ్జి తెగులు అనేది జాంతోమోనాస్ కాంప్రెసిస్ సిట్రి అనే బ్యాక్టీరియా వలన కలుగుతుంది. ఈ తెగులు ముఖ్యంగా ఆకులు, కొమ్మలు, కాయ తొడిమలు, కాయలు మరియు ముళ్లపైన, వేర్ల మీద కనిపిస్తుంది. ప్రారంభ దశలో ఇది ఆకులపైన పసుపు పచ్చని మచ్చలుగా కనిపించి నెమ్మదిగా పెరిగి గరుకుగా ఉబ్బెత్తుగా మారి మచ్చల చుట్టూ పసుపు పచ్చని వలయం ఏర్పడుతుంది. ఆకులపై మచ్చలు ఎక్కువగా ఏర్పడినప్పుడు ఆకులు క్రమంగా వాడిపోయి చివరికి రాలిపోతాయి. ఇక చిన్న కొమ్మలపై ఈ తెగులు విపరీతంగా రావటం వలన కొమ్మలు పూర్తిగా ఎండిపోయి కాపు గణనీయంగా తగ్గిపోతుంది. కాయలపైన మచ్చలు ఏర్పడటం వలన కాయల నాణ్యత తగ్గిపోయి మార్కెట్లో కాయలు తక్కువ ధర పలుకుతాయి. ఈ తెగులు మొక్క వేర్లపైన సన్నని గరుకు మచ్చలుగా మొదలై బొడిపెలుగా మారి చెట్టు ఆరోగ్యాన్ని క్రమంగా దెబ్బతీస్తుంది. మొక్క యొక్క లేత భాగాలకు ఈ తెగులు తొందరగా వ్యాపించి వ్యాధి సోకిన ఆకులు, కొమ్మల ద్వారా ఇతర మొక్కలకు వ్యాప్తి చెందుతుంది. బ్యాక్టీరియా ముదురు ఆకులు, కొమ్మలు, కాయలపై నివసించి వర్షపు నీటితో పాటు ఆకుముడత పురుగుల సహాయంతో కొత్త ఆకులకు, కొమ్మలకు వ్యాపిస్తుంది. అలాగే గాలి వల్ల ఆకులు కదిలినప్పుడు ముండ్లు తగలటం వల్ల ఏర్పడే చిన్న గాయాల ద్వారా కూడా వ్యాధి వ్యాప్తి చెందుతుంది. ముఖ్యంగా వర్షాకాలం, చలికాలం ఈ తెగులు వ్యాపించటానికి అనుకూలమైనవి కనుక ఈ సమయంలో ఈ వ్యాధి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వ్యాధి నివారణకు వీలైనంత వరకు గజ్జి తెగులను తట్టుకొని మంచి దిగుబడిని ఇచ్చే నిమ్మ రకాలను, తెగులు లేని ఆరోగ్యవంతమైన మొక్కలను ఎంపిక చేసుకొని నాటుకోవాలి. ముఖ్యంగా మొదలుపై గజ్జి తెగులు ఉన్న మొక్కలను పొలంలో నాటకూడదు. మరియు నారుమూళ్లు పెంచుతున్న రైతులు మొదటి నుండే ఈ తెగులును నియంత్రించేందుకు తగిన చర్యలు తీసుకోవాలి. ప్రతి పదిహేను నుండి ఇరవై రోజులకు ఒకసారి మ్యాంకోజెబ్ మందును ఇరవై గ్రాములు, రాగి ధాతు సంబంధమైన మందును ముప్పై గ్రాములు లేదా అగ్రిమైసిన్ ఒక గ్రామ్ మరియు రాగి ధాతు సంబంధమైన మందును ముప్పై గ్రాములు పది లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఒక కిలో వేపపిండిని ఇరవై లీటర్ల నీటిలో వారం రోజుల పాటు నానబెట్టి నారుముళ్లలో చల్లుకోవాలి. ఇంకా వర్షాకాలానికి ముందుగా తెగులు సోకిన కొమ్మలను కత్తిరించి కాల్చివేసి ఆ తర్వాత మందులను వర్షాకాలంలో లేత చిగురులపై పదిహేను నుండి ఇరవై రోజుల వ్యవధిలో రెండు నుండి మూడు సార్లు పిచికారీ చేయాలి. చెట్ల మొదలుపైన, పెద్ద కొమ్మలపైన గజ్జి తెగులు ఉంటే తెగులు ఉన్న బెరడును కత్తితో తీసివేసి బోర్డో పేస్టును పూతగా పోయాలి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే Nimmalo gajji tegulu అనేది జాంతోమోనాస్ కంప్రెసిస్ట్ సిట్రీ అనే బ్యాక్టీరియా వలన వస్తుంది. ప్రారంభ దశలో ఇది ఆకులపైన పసుపు పచ్చని మచ్చలుగా కనిపించి నెమ్మదిగా పెరిగి గరుకుగా ఉబ్బెత్తుగా మారి మచ్చల చుట్టూ పసుపు పచ్చని వలయం ఏర్పడుతుంది. ఆకులపై ఈ మచ్చలు ఎక్కువగా ఏర్పడినప్పుడు ఆకులు క్రమంగా వాడిపోయి చివరికి రాలిపోతాయి. చిన్న కొమ్మలపై ఈ తెగులు విపరీతంగా రావటం వలన కొమ్మలు పూర్తిగా ఎండిపోయి కాపు గణనీయంగా తగ్గిపోతుంది. కాయలపైన మచ్చలు ఏర్పడటం వలన కాయల నాణ్యత తగ్గిపోయి మార్కెట్లో కాయలు తక్కువ ధర పలుకుతాయి. బ్యాక్టీరియా వర్షపు నీటితో పాటు ఆకుముడత పురుగుల సహాయంతో కొత్త ఆకులకు, కొమ్మలకు వ్యాపిస్తుంది. వర్షాకాలం మరియు చలికాలంలో ఈ వ్యాధి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వ్యాధి నివారణకు గజ్జి తెగులను తట్టుకొని మంచి దిగుబడినిచ్చే నిమ్మకాయలను తెగులు లేని ఆరోగ్యవంతమైన మొక్కలను ఎంపిక చేసుకొని నాటుకోవాలి. ప్రతి పదిహేను నుండి ఇరవై రోజులకు ఒకసారి మ్యాంకోజెబ్ మందును ఇరవై గ్రాములు, రాగిధాతు సంబంధమైన మందును ముప్పై గ్రాములు లేదా అగ్రిమైసిన్ ఒక గ్రాము మరియు రాగిధాతు సంబంధమైన మందును ముప్పై గ్రాములు పది లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఒక కిలో వేపపిండిని ఇరవై లీటర్ల నీటిలో వారం రోజుల పాటు నానబెట్టి నారుమళ్లలో చల్లుకోవాలి. వర్షాకాలానికి ముందుగా తెగులు సోకిన కొమ్మలను కత్తిరించి కాల్చివేసి ఆ తర్వాత మందులను వర్షాకాలంలో లేత చిగురులపై పదిహేను నుండి ఇరవై రోజుల వ్యవధిలో రెండు నుండి మూడు సార్లు పిచికారీ చేయాలి. చెట్ల మొదలుపైన పెద్ద కొమ్మలపైన గజ్జి తెగులు ఉంటే తెగులు ఉన్న బెరడును కత్తితో తీసివేసి బోర్డో పేస్టును పూతగా పూయాలి.